Hi friends, welcome to my channel. రామలక్ష్మిని శౌర్యని కాపాడడం కోసం ఆద్య సీను ఇద్దరు కూడా బండి మీద ఎక్కించుకుని వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా కావాలనే యాక్టింగ్ చేస్తున్నారని, నేను ఇదివరకటి రామలక్ష్మిని కాదని, రామలక్ష్మి ఇక శౌర్యని అలాగే తన తల్లిదండ్రుల్ని, ఆద్యని అలాగే శ్రీనుని, డాక్టర్ని అనరాని మాటలు అని అక్కడ నుంచి బయలుదేరి బయటకు వస్తూ ఉండగా అక్కడ అస్మిత కనిపిస్తుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళావు అనగానే నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటే నువ్వు ఎక్కడెక్కడో తిరుగు, సౌరి సరేమో రామ రామ అని కలవరిస్తూ ఉంటారు అనగానే వెంటనే షాక్ అయిపోతుంది అస్మిత. ఏది ఏమైనా సరే అందరూ బాగానే డ్రామా ప్లే చేస్తున్నారు, ఏదో వీడియో ఉందని ఆ వీడియోని నువ్వు డిలీట్ చేసావని లోపల చెప్తున్నారు, ఏంటా వీడియో అని అడుగుతూ ఉంటే వీడియోనా, ఏంటా వీడియో, నేనేం డిలీట్ చేయలేదే అనగానే అది నిజమై ఉంటే నీకు కూడా గుర్తుండేది, అది నిజం కాదు కాబట్టి నీకు కూడా గుర్తులేదులే అని చెప్పేసి ఈ విధంగా అంటూ రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అస్మిత తన మనసులో అమ్మయ్య సారీ సార్, నిజంగా కోమాల నుంచి బయటకు వచ్చి నిజం చెప్పినా కూడా రామలక్ష్మి నమ్మలేదు అంటే అమ్మయ్య అని చెప్పి ఈ విధంగా రిలాక్స్ అయిపోతుంది. అప్పుడే ఆద్య సీను ఇద్దరు కూడా బయటకు వచ్చి ఏంటి అని అంటూ ఉంటే ఇది కూడా వచ్చిందా, నన్ను సారీ సార్ని ఎలాగైనా విడదీయడానికి ఇది కంకణం కట్టుకుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది అస్మిత మనసులో. ఆద్య వచ్చి చిటికలు వేస్తూ ఏంటి రామలక్ష్మి మేము ఎవ్వరు ఏం చెప్పినా నమ్మట్లేదని, నీ మాటల్ని నమ్ముతుందని, నువ్వు పెద్ద టాలెంటెడ్ అని అనుకుంటున్నావేమో, కాదు కాదు, తను మంచితనమే నిన్ను ఇలా ఉండనిస్తుంది అని అంటూ ఉంటే ఈ అమ్మాయికి ఎన్ని చెప్పినా వేస్ట్ అనిపిస్తుంది ఆద్య, మన నోరు అలాగే చేతులు కాళ్ళు నొప్పులు పుట్టడం తప్ప మరొకటి లేదు. రామలక్ష్మి మంచిదేమో, నేను మాత్రం మంచివాడిని కాదు అస్మిత, నువ్వు రామాని అలాగే శౌర్యని ఎంత విడదీయాలనుకుంటున్నావో మేము ఖచ్చితంగా వాళ్ళిద్దరిని కలిపి తీరతామని చెప్పేసి సవాల్ చేసి అక్కడి నుంచి శ్రీను ఆద్య వెళ్ళిపోతారు కదా. ఆ రామలక్ష్మి కూడా ముగ్గురు కలిసి బండి మీద వెళ్తూ ఉంటే బైక్ మధ్యలో పోలీసులు ఆపుతారు. ఆపి ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అనగానే సార్ సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తున్నాం సార్ అని చెప్పి శ్రీను అనగానే అయితే టికెట్లు ఎక్కడా అనగానే టికెట్లు అక్కడే పడేసాం సార్ అని అంటూ ఉంటే లేదు సార్ వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, వీళ్ళిద్దరూ కలిసి నన్ను కిడ్నాప్ చేశారు సార్, ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చారు అనగానే ఆద్య శ్రీను షాక్ అయిపోతారు. వెంటనే ఇక వాళ్ళిద్దరిని జీప్ ఎక్కించండి అనగానే శ్రీనుని ఆద్యని తీసుకువెళ్తూ ఉంటే అమ్మ నువ్వు కూడా జీప్ ఎక్కు అనగానే నేనెందుకు సార్ అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటే మరి సాక్ష్యం ఎవరు చెప్తారమ్మా అని చెప్పి ముగ్గురిని కూడా కలిపి ఇక వెంటనే జీప్ ఎక్కించి తీసుకుని వెళ్తారు. మరి ఇంట్లో పవర్ ఆఫ్ చేశారు ఎవరో అని చెప్పేసి సీనయ్య పవర్ ఆఫ్ చేసి శివరాం ఇక పవర్ ఆన్ చేయడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. పవర్ మన ఇంట్లోనే పోయిందా, రామలక్ష్మి ఎక్కడ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి నిజంగా ఆద్య, శ్రీను, రామలక్ష్మి ముగ్గురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారన్న విషయం రఘురామ్కి తెలియబోతుందా? ముగ్గురు కలిసి హాస్పిటల్కి రామ రామని లాక్కొని ఇద్దరు కూడా హాస్పిటల్కి తీసుకెళ్లారని వీళ్ళు ఎప్పటికి మారతారని చెప్పి రఘురామ్ తిట్టబోతున్నాడా? మరి అస్మిత మరి శౌర్యతో ఏం మాట్లాడబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఇంటి దగ్గర రఘురామ్ ఇక రామలక్ష్మి ఇంకా ఏంటి రావట్లేదు, పవర్ ఇక క్యాండిల్ తీసుకొస్తానని వెళ్ళింది కదా, ఇంకా రాలేదేంటి అని చెప్పి రఘురామ్ ఇక రామలక్ష్మిని వెతుక్కుంటూ చీకట్లో బయటికి వస్తాడు. అప్పుడే ఇక జానకి కూడా కరెంట్ పోయిందని చెప్పేసి బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అనుకోకుండా రఘురామ్కి తగలడంతో పడిపోతున్న జానకిని రఘురామ్ పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇకపోతే శివరాం నిద్ర మత్తులో లేచి, అదేంటి అందరి ఇళ్లలో లైట్లు వెలుగుతున్నాయి కదా, దూరంగా కూడా లైట్లు వెలుగుతున్నాయి, మన ఇంట్లో ఒకళ్ళ ఇంట్లోనే పవర్ పోవడం ఏంటి, మెయిన్ ఏమన్నా పడిపోయిందా అని చెప్పి శివరాం వచ్చి మెయిన్ ఓపెన్ చేయగానే వెంటనే మెయిన్ తీయగానే డోరు మెయిన్ పడిపోయి ఉంటుంది. వెంటనే ఆన్ చేయడంతో పవర్ వస్తుంది. జానకి ఇక రఘురామ్తో చూసి నవ్వుతూ ఉంటే రఘురామ్ మాత్రం జానకి చేయి వదిలేస్తాడు. జానకి కింద పడిపోతుంది. అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది. రఘురామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే రామలక్ష్మి గురించి రామలక్ష్మిని తీసుకొచ్చి శౌర్య ముందు నించోబెట్టినా కూడా శౌర్య ఇక స్పృహలోనికి వచ్చిన తర్వాత, చూసావా అమ్మ, నీ వల్ల నా కొడుకు స్పృహలోనికి వచ్చాడమ్మా అని చెప్పి శౌర్య తల్లిదండ్రులు అంటూ ఉంటారు. డాక్టర్ వచ్చి మా వైద్యం వల్ల కూడా కాని పని మీ వల్ల అయిందమ్మా, మీ ప్రేమ చాలా గ్రేట్ అమ్మా అని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటే, నువ్వు డాక్టర్వా యాక్టర్వా, వీళ్ళందరికీ అంటే ఏదో ఒక అవసరం ఉంది కాబట్టి నన్ను ఇలా మాయ చేయడానికి తీసుకొచ్చారు, మీరు ఎంత డబ్బు తీసుకున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనగానే, అయ్యో అమ్మ మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మేము వైద్యమే చేశాము, కానీ ఆ వైద్యం మెరుగుపడాలి అంటే పేషెంట్ ఇక కలవరిస్తున్న వాళ్ళు దగ్గర ఉంటే ఆ వైద్యం మరింత పనిచేస్తుంది చురుగ్గా అని చెప్పి మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పాము అనగానే, మీరు ఇక్కడ నుంచి ముందు వెళ్ళండి, మీరు యాక్టర్ అయి ఉంటే బాగుంటుంది, డాక్టర్ కాదు అని చెప్పి అంటూ ఉంటే అక్కడ నుంచి డాక్టర్ వెళ్ళిపోతాడు. అమ్మ రామలక్ష్మి, నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావమ్మా, నిజంగానే శౌర్య చావు బ్రతుకుల మధ్య నుంచి నువ్వు వచ్చి శౌర్య సార్ అని పిలవగానే మాత్రమే బయటకు వచ్చారమ్మా, అర్థం చేసుకో అని అంటూ ఉంటే, ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారా, నన్ను ఇంకా మాయ చేయాలని, నేను ఇంతకు ముందు రామలక్ష్మిని కాదని చెప్పాను కదా అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి సార్ వాళ్ళంటే అలా చేస్తున్నారు, మీరైనా ఈ కట్లు కట్టుకొని బెడ్ మీద పడుకోవటం, ఈ హాస్పిటల్ చుట్టూ తిరగడం, ఫీజు పే చేయడం, ఇదంతా ఎందుకు సార్, ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఈ విధంగా అంటూ ఉంటే, రామలక్ష్మి ఎంత చెప్పినా నీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఆద్య సీను వాళ్ళు అంటూ ఉంటారు. ఆద్య ఇంకా నన్ను మాయ చేయాలని చూడొద్దు, వెళ్తున్నాను నేను అని చెప్పి అంటూ ఉంటే, రామ మేము చెప్పేది విను, సారీ సార్ ఏ తప్పు చేయలేదు, ఆ వీడియోని అస్మిత డిలీట్ చేసింది అని అంటూ ఉండగా రామలక్ష్మి వీడియో చూడలేదా ఆద్య అని శౌర్య అడుగుతూ ఉంటాడు. లేదు సార్, ఆ అస్మిత వీడియో ఇంకా ఉండనిస్తుందా, తను వీడియోని డిలీట్ చేసింది సార్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య. ఇక అస్మిత అప్పుడే హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఇక మీరెవ్వరు నా జోలికి రావద్దు, అదే కానీ చేస్తే ఆ వీడియోని మా నాన్న ముందు పాస్ చేస్తాను, శౌర్య సార్ని ఏం చేస్తారో అప్పుడు తెలుస్తుంది అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. అస్మిత అటు నుంచి వస్తూ ఉంటే రామలక్ష్మి చూసి ఏంటి నువ్వెందుకు వచ్చావు హాస్పిటల్కి అని అస్మిత అడుగుతూ ఉంటే నువ్వెక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే నేను పనుండి కొంచెం బయటకు వెళ్ళాను అనగానే నువ్వు బయట తిరుగు, నన్నేమో రామలక్ష్మి రామలక్ష్మి అని చెప్పి సారీ సార్ కలవరిస్తూ ఉంటారు అనగానే ఏంటి సారీ సార్ నిన్ను కలవరించారా అనగానే అవును, అయినా మా వాళ్ళు చెప్తున్నారు నువ్వేదో వీడియో డిలీట్ చేసావంట, అందులో ఏదో నిజాలు ఉన్నాయంట, ఏంటా వీడియో అని అడుగుతూ ఉంటే వీడియోనా ఏం వీడియో అని అడుగుతూ ఉంటే అది నిజమై ఉంటే నీకు కూడా గుర్తుండేదిలే, వీళ్ళు ఇదంతా కట్టుగా తల్లారు కదా, సారీ సరిగా ఒకప్పుడు నన్ను అడ్డం పెట్టుకొని నిన్ను వాడుకున్నారు, ఇప్పుడు నిన్ను అడ్డం పెట్టుకొని నన్ను వాడుకోవాలని అనుకుంటున్నారు, అది ఎప్పటికీ జరగదు, అదే కానీ జరిగితే ఆ వీడియోని తీసుకెళ్ళి మా నాన్న ముందు బయట పెట్టి సారీ సార్ని ఏం చేస్తారో నీకు తెలుసు కదా, సారీ సార్ని కాపాడుకుంటావని అనుకుంటున్నానని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఇక అస్మిత అమ్మయ్య సారీ సరే నేరుగా స్పృహలోనికి వచ్చి నిజం చెప్పినా కూడా ఈ రామలక్ష్మి నమ్మలేదంటే ఎవరు చెప్పినా నమ్మదు అని అస్మిత అంటూ ఉంటే ఆద్య అలాగే సీను అటు నుంచి వస్తూ ఉంటారు. ఇది కూడా వచ్చిందా, ఇది ఖచ్చితంగా నన్ను సౌరిని విడదీయడానికి ప్లాన్ చేసినట్టే ఉంది, ఏది ఏమైనా దీన్ని ఖచ్చితంగా దూరం పెట్టాల్సిందే అని అంటూ ఉంటుంది అస్మిత. వెంటనే ఏంటి అస్మిత చంకలు గుద్దుకున్నట్టున్నావు, సంతోషపడుతున్నట్టున్నావు, రామలక్ష్మి ఎవరు ఏం చెప్పినా నమ్మట్లేదని నువ్వు చెప్పిన మాటలకి స్థిరంగా ఉందని అనుకుంటున్నావేమో, ఈ రోజు కాకపోతే రేపైనా రామలో మార్పు వస్తుంది, నువ్వు తప్పు చేసావని తెలుస్తుంది, సారీ సార్ తప్పు చేయలేదని తెలుస్తుంది, వాళ్ళిద్దరిని ఖచ్చితంగా కలిపే బాధ్యత మాది అని ఈ విధంగా అంటూ ఉంటే అవునా సరే అద్య చూద్దామని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి స్టేషన్కి వెళ్ళిన రామలక్ష్మి శౌర్య శ్రీనులను మరి నిజంగా ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి రఘురాం నిలదీస్తే శౌర్య కోసం తనని అర్ధరాత్రి హాస్పిటల్కి లాక్కెళ్ళారని తెలిస్తే ఆద్య శ్రీనుల్ని రఘురాం ఊరుకుంటాడా? మరి నిజంగా అస్మిత మరి నేనే మీ ప్రాణాలను కాపాడానని చెప్పి శౌర్య దగ్గర మార్కులు కొట్టేయబోతుందా? ఏం జరుగుతుంది?